ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల గురించి మాట్లాడితే అటు వైసీపీ ఇటు కూటమి రెండు పార్టీలు ఒకరినొకరు నిందించుకుంటున్నాయి. మెడికల్ కాలేజీలు మేం స్టార్ట్ చేశాం, మేమే కట్టామని వైసీపీ అంటుంటే, మీరు పునాదుల వరకు మాత్రమే కట్టి వదిలేశారు, మిగతాది మేం పూర్తి చేస్తాం అని కూటమి అంటుంది. అలా ఈ రెండు పార్టీల మధ్య ఒక వార్ జరుగుతూ ఉండగా ఈ వార్ అనేది PPP model చుట్టూ తిరుగుతోంది. దీంతో ఇది ప్రజల ఫ్రీ ట్రీట్మెంట్ కి దెబ్బతీస్తుందా లేదా మెరుగుపరుస్తుందా అన్నది ప్రశ్నగా మారింది. మరి ఈ విషయంలో ఎవరు కరెక్ట్ గా ఉన్నారు, ఎవరు తప్పు చేస్తున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు గత ప్రభుత్వ పాలన ఇప్పుడున్న ప్రభుత్వ పాలనకి మధ్య ఎలాంటి డిఫరెన్స్ కనిపిస్తుందనేది మీరు నాకు కామెంట్స్ లో చెప్పండి. ముందు PPP అనే అర్థం ఏంటి అని చూసుకుంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వ సంస్థల్ని లేదా ఆస్తుల్ని ప్రైవేట్ సంస్థలకి అప్పచెప్పటం. ఇది దేశంలోనే కొత్తేం కాదు. ఇప్పటికే ఢిల్లీ ఎయిర్పోర్ట్ ని GMR నడుపుతుంది, ముంబై ఎయిర్పోర్ట్ ను ఆదాని నడుపుతుంది, హైదరాబాద్ మెట్రోను L&T నడుపుతోంది. ఇక Mumbai port, Chennai port, national హైవేలు కూడా ఇలాంటివే. అలాగే ఆరోగ్యశ్రీ పథకం కూడా PPP మోడల్లోనే నడుస్తుంది. కాగా ప్రభుత్వం బిల్ కడుతుంది, ప్రైవేట్ హాస్పిటల్స్ చికిత్స చేస్తాయి, ఇక్కడ వరకు సమస్య లేదు. కానీ మెడికల్ కాలేజీల్లో మాత్రం ఇది ప్రమాదం. ఎందుకంటే ఎయిర్పోర్ట్ PPP అయితే పేదవాడు ఫ్లైట్ ఎక్కడు, అదే హైవే టోల్ అయితే బస్ ఓనర్ కడతాడు, కానీ ప్రయాణికుడు డైరెక్ట్ గా కట్టడు. అదే మెడికల్ కాలేజీ అంటే పేదవాడు నేరుగా వెళ్తాడు. ఒకవేళ అక్కడ డబ్బు కట్టాలంటే అతడు ఎక్కడికి వెళ్తాడు అనేది మొదటి ప్రశ్న. మరి ఇప్పుడు ఇది ఎందుకు ప్రమాదమో వివరంగా తెలుసుకుందాం. మామూలుగా ప్రైవేట్ కంపెనీలు లాభం కోసమే పనిచేస్తాయి, ఆ విషయం అందరికీ తెలిసిందే. అంటే వాటికి సేవ కంటే ప్రాఫిట్ ముఖ్యం. అందుకే కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఒక స్కాన్ 5,000 రూపాయలు, ఒక సర్జరీ లక్షల్లో ఉంటే అదే ప్రభుత్వ హాస్పిటల్లో ఫ్రీగా లేదా చాలా తక్కువలో ఉంటుంది. ఒకవేళ మెడికల్ కాలేజ్ ని PPPలో ప్రైవేట్ గా కడితే, ప్రైవేట్ గా నడిపితే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. అయితే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్రం 26 జిల్లాలుగా మారింది. ఆ సమయంలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ అని 17 కొత్త కాలేజీలని ప్లాన్ చేసింది. అది కూడా మచిలీపట్నం, పాడేరు, పులివెందుల, ఆదాని, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, విజయనగరం, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పిడుగురాళ్ల, పెనుకొండ, పార్వతీపురం, మన్యంలో. ఇక ఈ మెడికల్ కాలేజీలకి మొత్తం ఖర్చు 8,500 కోట్ల రూపాయలని అంచనా వేశారు. అయితే 2024 నాటికి 3,000 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టి 6 కాలేజీలు కంప్లీట్ చేశారు. అది కూడా పాడేరు, పులివెందుల, మచిలీపట్నం, రాజమండ్రి, నంద్యాల, ఏలూరు. మిగతా 11 మాత్రం ఇంకా పునాదుల దశలోనే ఉన్నాయి. అయితే భూమి కేటాయించారు, టెండర్లు పిలిచారు, కొంత పని కూడా మొదలు పెట్టారు, కానీ పూర్తి మాత్రం చేయలేదు. ఈ ప్రకారం చూస్తే ఈ విషయంలో వైసీపీ ఫెయిల్ అయిందని చెప్పాలి. అంటే 5 ఏళ్లలో 17లో కేవలం 6 మాత్రమే పూర్తి, మిగతావి ఆలస్యం. అంటే డబ్బు లేదా ప్లానింగ్ లేదా, లేదంటే రాజకీయ లాభం కోసం ఏదో అన్నట్లుగా ప్రారంభోత్సవాలు మాత్రమే చేశారా అనేది ఇది మరో ప్రశ్న. అయితే ఇప్పుడు ఇది ఎందుకు ఫెయిల్ అయిందో చూద్దాం. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కోవిడ్ వచ్చింది. ఆ తర్వాత ఆర్థిక సమస్యలు వచ్చాయని చెప్పాలి. కానీ 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 11 కాలేజీలు పునాదులు దశలో ఉంచడం అంటే ఇది ప్లానింగ్ లోపం అనే అర్థం అవుతుంది. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. మిగిలిన ఈ 11 కాలేజీలు, ఆ 6 పూర్తయిన కాలేజీల నిర్వహణ భారం కూటమి మీద పడింది. నిజానికి ఒక మెడికల్ కాలేజ్ నడపాలంటే భవనం మాత్రమే కాదు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, టెక్నీషియన్లు, జీతాలు, మందులు, ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ ఇవన్నీ కావాలి. ఈ ఖర్చులు చూసుకుంటే ఏడాదికి వందల కోట్లు. దీంతో సూపర్ 6 పథకాలు అమలు చేయాలి, అభివృద్ధి చేయాలి అని చంద్రబాబు చెప్పారు. అయితే డబ్బు ఎక్కడుంది? అందుకే 10 కాలేజీలని PPP మోడల్లో ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో దీని గురించి సెప్టెంబర్ 10, 2025న టెండర్ విడుదల చేశారు. అలా 33 ఏళ్లకి ప్రైవేట్ కంపెనీకి అప్పగించారు. ఆ కంపెనీ భవనం పూర్తి చేస్తుంది, తర్వాత నడుపుతుంది. అంటే ఇది ప్రైవేటైజేషన్ అన్నట్లే. కానీ ప్రభుత్వం ఏమంటుంది అంటే ఇది పార్ట్నర్షిప్ మాత్రమే, విద్యా ప్రభుత్వం చూసుకుంటుందని. కానీ నిర్వహణ ప్రైవేట్ చేతికి వెళ్తే వైద్యం ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తుంది. నిజానికి ఇది రిస్క్. మరి ఇప్పుడు ఇది ఎందుకు రిస్క్ అనేది చూద్దాం. ప్రైవేట్ కంపెనీకి 33 ఏళ్ళు ఇస్తే ఆ కంపెనీ లాభం కోసం ఫీజులు పెంచుతుంది, చికిత్సలు ఖరీదు చేస్తుంది. ప్రభుత్వం నియంత్రణ ఉంటుందని చెప్పినా 33 ఏళ్లలో ఎన్ని ప్రభుత్వాలు మారతాయనేది ఎవ్వరూ చెప్పలేరు. నిజానికి ఇక్కడ రెండు పార్టీల డబుల్ స్టాండర్డ్ చూడాలి. ఇక వైసీపీ 2023లో జీవో 108 ఇచ్చింది. అంటే 50% సీట్లు ఓపెన్ కేటగిరీ ఏడాదికి 15,000 రూపాయలు నామినల్ ఫీజు. ఇక 35% పేమెంట్ సీట్లు ఏడాదికి 12 లక్షలు అవుతుంది. 15% ఎన్ఆర్ఐ సీట్లు 20 లక్షలు అవుతుంది. అప్పటి ప్రతిపక్ష టీడీపీ ప్రభుత్వ కాలేజీల్లో సీట్లు అమ్మకం ఎలా, ఇది పేదలకి ద్రోహం అని అన్నదే. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, ఇంకా అదే విధానం కొనసాగుతోంది. దీంతో పేమెంట్ సీట్లు 10 లక్షలకి తగ్గించింది, ఎన్ఆర్ఐ సీట్లు 57 లక్షలకి పెంచింది. అంటే రెండు పార్టీలు ప్రభుత్వ కాలేజీల్లో ఫీజులు వసూలు చేస్తున్నాయి. ఇది ప్రభుత్వ కాలేజీల స్పిరిట్ కి విరుద్ధం. ప్రభుత్వ కాలేజీలు అంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలి. కానీ ఇక్కడ రెండు డబ్బు వసూలు. మరి ఇప్పుడు ఇది ఎందుకు విరుద్ధమో చూద్దాం. పాత ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఫీజు లేదు, కానీ ఈ కొత్త 17లో ఫీజు మొదలు పెట్టారు. ఇది పేద విద్యార్థులకి అన్యాయం అన్నట్లే. కానీ ప్రభుత్వం అంటోంది ఓపీ సేవలు ఉచితం, 70% చికిత్సలు ఉచితం అని. కానీ ఒప్పందం వివరాలు ఇంకా బయటపడలేదు. కనీసం 33 ఏళ్లలో ప్రైవేట్ కంపెనీలు ఫీజులు పెంచుతుందా, స్కాన్లు, సర్జరీలు, మందులు ఎంత వసూలు చేస్తుందనేది ఎవరు సమాధానం చెప్పడం లేదు. ప్రైవేట్ కంపెనీ లాభం కోసమే పనిచేస్తాయి, సేవ కంటే ప్రాఫిట్ ముఖ్యం. ప్రభుత్వ సిబ్బంది జీతం తీసుకుంటారు, పని చేయకపోయినా సమస్య లేదు. కానీ ప్రైవేట్ లో పని లేకపోతే ఉద్యోగం పోతుంది. అందుకే మెట్రో స్టేషన్ క్లీన్ గా ఉంటుంది, రైల్వే స్టేషన్ అస్తవ్యస్తంగా ఉంటుంది. కానీ వైద్యం అంటే ప్రాణాలు, అక్కడ లాభం ముందు పెట్టి సేవ తగ్గితే ఎవరు బాధ్యత తీసుకుంటారనేది మరో ప్రశ్న. ఒక పేదవాడు గుండె సమస్యతో వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు కడతాడు, అదే ప్రభుత్వంలో ఉచితం. అప్పుడు పీపీపీలో ఏమవుతుందంటే 70% ఉచితం అని చెప్పినా ఆ 30% లక్షలవుతుంది. అయితే వైసీపీ ఇప్పుడు పీపీపీ రద్దు చేస్తామంటోంది. మేము అధికారంలోకి వస్తే పీపీపీ రద్దు అని జగన్ కూడా అన్నాడు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఫీజులు మొదలు పెట్టారు. టీడీపీ అప్పుడు ఉచిత సీట్లు ఇస్తామంటూ హామీ ఇచ్చింది, కానీ ఇప్పుడు ఫీజులు పెంచింది. అంటే ఈ ప్రకారం రెండు పార్టీలు ప్రజల్ని మోసం చేస్తున్నాయి. చెప్పాలంటే జగన్ రాజకీయ లాభం కోసం అడ్డుపడుతున్నాడు. కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఫీజులు మొదలు పెట్టారు. ఆ 11 కాలేజీలు పూర్తి చేయలేదు. మరోవైపు చంద్రబాబు పీపీపీ అమలు చేస్తున్నాడు, కానీ ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫీజులు వ్యతిరేకించాడు. ఒక రకంగా ఇది రాజకీయంగా డ్రామా మాత్రమే. ఎందుకంటే రెండు పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఒకటే చేశాయి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరొకటి చెప్పాయి. ఇది ప్రజలను మోసం చేయడం అన్నట్లే. నిజానికి పీపీపీ మోడల్ మెడికల్ కాలేజీలకి సరైంది కాదు. ప్రభుత్వం డబ్బు ఆదా చేసుకోవచ్చు, సేవ మెరుగుపరచు, కానీ పేదవాడు ఆసుపత్రి గడప దాటలేడు. ఓపీ ఉచితం అంటే ఏం లాభం లేదు. ఓపీ అంటే కేవలం చూపు మాత్రమే. ఆ తర్వాత స్కాన్, ఆపరేషన్, మందులు అన్ని డబ్బు కావాలి. 70% ఉచితం అని ఒప్పందం ఉందంటారు, కానీ ఆ 30% ఎవరు నిర్ణయిస్తారని తెలియదు. ఒక రకంగా ఇది ప్రజల్ని మోసం చేయడమే. ప్రభుత్వం ఓపీ ఉచితం అని చెప్పి ప్రజల్ని ఆకర్షిస్తుంది, కానీ ఆ తర్వాత చికిత్సలు ఖరీదవుతాయి. ప్రభుత్వం ఒక్కటే చేయాలి, ఒప్పందం పూర్తి వివరాలు బయట పెట్టాలి. ఫీజులు ఎంతవరకు పెంచొచ్చు, చికిత్సలు ఎంతవరకు ఉచితం, ప్రైవేట్ కంపెనీ లాభం ఎంత తీసుకోవచ్చు అన్ని స్పష్టంగా చెప్పాలి. లేకపోతే 33 ఏళ్లలో ప్రజలు మోసపోతారు. రాజకీయాలు మారతాయి, పార్టీలు మారతాయి, కానీ పేదవాడి జేబు ఖాళీ అవుతుంది. నిజానికి 33 ఏళ్లంటే ఒక తరం. అప్పుడు ప్రైవేట్ కంపెనీ మారుతుంది, ప్రభుత్వాలు మారతాయి, కానీ ఒప్పందం మారదు. చివరిగా ఏంటంటే మెడికల్ కాలేజీ అంటే విద్య మాత్రమే కాదు, పేదలకి ఆసరా. దాన్ని ప్రైవేట్ లాభానికి అప్పగిస్తే రేపు ఆ పేదవాడు ఎక్కడికి వెళ్ళాలి? రెండు పార్టీలు ఈ రోజు ఒకరినొకరు తిట్టుకుంటున్నాయి, కానీ రేపు అధికారం మారితే ఏం చేస్తారు? జగన్ పీపీపీ రద్దు చేస్తాడంటాడు, కానీ వాళ్ళు మొదలుపెట్టిన ఫీజు విధానం రద్దు చేయలేదు కదా. చంద్రబాబు ఉచిత సీట్లు ఇస్తానన్నాడు, కానీ ఇప్పుడు ఫీజులు పెంచారు. అందుకే ప్రజలు ఆలోచించాలి. పార్టీ కంటే పాలసీ ముఖ్యం. ఈ పీపీపీ మోడల్ ప్రజలకి మేలు చేస్తుందా లేదా భారం పెడుతుందా అనేది మీరే చెప్పండి. మీరు కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.